Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? నిజంగా నాకైతే మైండ్ అసలు పనిచేస్తలేదు. నిన్న చెప్పాను కదా, నిన్న మా మ్యారేజ్ డే అని చెప్పేసి, మా హస్బెండ్ బర్త్డే అండి. చాలామంది నా బర్త్డే అనుకుంటున్నారు, కాదండి, నా బర్త్డే మొన్న సెప్టెంబర్లోనే అయిపోయింది. చాలామంది విష్ కూడా చేశారు. అదే రోజు నేను నా నేమ్ కూడా చెప్పాను. చాలామందికి నా నేమ్ తెలియదు. ఇప్పటికి మన ఛానల్ స్టార్ట్ చేసి కూడా ఫైవ్ ఇయర్స్ దగ్గర దగ్గర కొంతమందికి కూడా నేమ్ తెలియదు అనమాట. నా నేము నేను నా బర్త్డే రోజే నేమ్ రివీల్ చేశాను. పాపం మర్చిపోయినట్టున్నారు. అక్క హ్యాపీ బర్త్డే అని చెప్పేసి మెసేజ్ మెసేజ్లు ఈమెయిల్స్ చేస్తున్నారు. నాది కాదు, మా హస్బెండ్ బర్త్డే అండ్ మా మ్యారేజ్ డే రెండు ఒకటే రోజు అనమాట, నవంబర్ ట్వంటీ ఫోర్త్. నేను లాస్ట్ వీకే చెప్పాను, మా అమ్మ నాన్న మ్యారేజ్ యానివర్సరీ అప్పుడే చెప్పాను, ఎగ్జాక్ట్లీ వన్ వీక్ డిఫరెన్స్ ఉంది మా మ్యారేజ్ డేకి అని చెప్పేసి కూడా చెప్పాను కదా. సో నిన్న అనమాట, నిన్న ఇంకా మా హస్బెండ్ లీవ్ తీసుకున్నారు. మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, వాళ్ళని ఎగ్జామ్ రాపిచ్చేసి తీసుకొని వచ్చేసామన్నమాట. మధ్యలోనే తీసుకొని వచ్చి ఇంకా పార్టీ లాగా యాక్చువల్లీ వేరే అనుకున్నాను, కానీ అవన్నీ ఏం అవ్వలేదు. కాకపోతే సెలబ్రేషన్ అయితే అయింది. అది ఏం జరిగింది ఏంటి అనేటువంటి నేను షార్ట్ వీడియోస్లో పెడతాను. ఇంకా లాంగ్ వీడియో అయితే అంత పెద్ద లాంగ్ వీడియో ఏం షూట్ చేయలేదు, షార్ట్ వీడియోస్లో పెడతాను నేను. And thank you thank you so much. ఎంతమంది విషెస్ చేశారో అందరికీ thank you అండి, thank you so much. ఇంకా అయితే కొంతమంది బుక్స్ గురించి కూడా అడుగుతున్నారండి. నేను చెప్పాను కదా, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి నేను లొకేషన్ చెప్తే వచ్చి తీసుకోండి మా, నా సైడ్ నుంచి కూడా అర్థం చేసుకోండి. నాకున్న కొంత టైంలో నేను ఇవన్నీ మేనేజ్ చేస్తూ పోస్ట్ ఆఫీస్లో చుట్టూ డిటీడీసీ చుట్టూ తిరగలేకపోతున్నానండి. నాకు అస్సలు అంటే అస్సలు హెల్త్ సహకరించట్లేదు. అది కూడా నేను చాలా బుక్స్ మోసుకొని రావాల్సి వస్తుంది. నేను మర్చిపోయానండి అడగడము. నేను ఎవరికైతే పోస్ట్ చేశానో వన్ వీక్ దాటిందండి. కొంతమంది కన్ఫర్మేషన్ మెయిల్ చేశారు వచ్చింది అని చెప్పేసి, ఇంకొంతమంది చెప్పలేదు. నేను ఎవరికైతే పోస్ట్ చేశానో వాళ్ళు నాకు ఈమెయిల్ చేస్తేనే కదండి నాకు తెలిసేది. అది ట్రాకింగ్ ఐడి అట్లా కూడా ఇచ్చారు, కానీ నాకు అంత ట్రాక్ చేసే అంత టైం కూడా లేదు. సో నేను ఎవరికైతే పోస్ట్ చేశానో కొంతమందికి కాల్ కూడా చేశాను, కొంతమందికి మెయిల్ చేశాను, అమ్మ పలానా మీ అడ్రస్కి నేను బుక్స్ పంపాను అని కూడా చెప్పాను. కానీ రెస్పాండ్ అయితే అవ్వలేదు. ఇద్దరు రెస్పాండ్ అయ్యారు, వచ్చింది అని చెప్పేసి పిక్ కూడా పెట్టారు. ఇంకా కొంతమంది అయితే అసలు ఏమీ రెస్పాండ్ అవ్వలేదు. మీకు వచ్చిందో రాలేదో తెలిస్తేనే కదమ్మా నాకు కొంచెం సాటిస్ఫాక్షన్, ఎందుకంటే అంత దూరం పోయి నాకు ఇప్పుడు నేను ఎవరెవరికైతే షేర్ చేశానో వాళ్ళందరికీ కలిపి నాకు పోస్టల్ ఛార్జెస్ దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ పడిందండి. చాలా ఎక్కువ. ఇంకా నేను అంతకంటే ఇంకా ఎక్కువ పెట్టదలుచుకోలేదు, ఇంకా పోస్ట్ కూడా నేను చేయదలుచుకోలేదండి. ఆల్రెడీ నా దగ్గర ఉన్న బుక్స్ అంటే బుక్స్కి చాలా హెవీ అమౌంట్ పెట్టేశాను నేను. ఇంకా ప్రతి ఒక్కరికి అంటే డిస్టెన్స్ ఎక్కువైతున్న కొద్దీ ఎక్కువ అవుతుందన్నమాట. ఇవన్నీ నేను హైదరాబాద్ సరౌండింగ్స్లో ఇస్తేనే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. ఇంకా out of the state, Telangana state దాటి ఆంధ్ర వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇవ్వాలంటే మాత్రం చాలా ఎక్కువ అవుతుంది. హైదరాబాద్లో ఉంటే అంటే నేను ఒక లొకేషన్ చెప్తానండి, మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే నాకు మెయిల్ చేయండి. అంటే నా అవైలబిలిటీ, మీరు ఈ రోజు ఉంటారా ఉండరా అని చెక్ చేసుకొని మరీ వచ్చి తీసుకెళ్ళండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటిదంటే మండే నుంచి ఫ్రైడే వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటాను. అండ్ అదర్ దాన్ అంటే తెలంగాణ తప్ప మిగతా ఏ స్టేట్ వాళ్ళకి నేను ఇవ్వలేను. అంత అంటే కొరియర్ కూడా చేయమని చెప్పేసి అంటున్నారు, కొరియర్ ఛార్జెస్ కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. కానీ సారీ అండి, ప్లీజ్, అదంతా నాకు చాలా అంటే హెవీ బర్డెన్ అవుతుందన్నమాట. సో అంతే.
ఇంతకు ఎగ్జామినేషన్ సెంటర్ గురించి చెప్పాలి. నేను ఎప్పుడు ఎగ్జామ్ అప్లై చేసినా మా ఊరు సైడ్ అప్లై చేస్తాను కదా, అంటే మా ఊరికి సెంటర్ పెట్టుకుంటాను మా ఊర్లో. అంటే ఇంకా యూపీఎస్సీకి సంబంధించిన ఏదైనా సరే ఇక్కడే ఉంటుంది, మా ఊర్లో అయితే సెంటర్ ఉండదు. ఇంక ఇక్కడే పెట్టేసుకున్నాను. చూడాలి ఆ రోజు అసలు ఎగ్జామ్ రాస్తానో రాయనో కూడా తెలియదు. ఎవరెవరికి ఎక్కడెక్కడ సెంటర్ పడ్డదో కూడా కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకైతే అమీర్పేట్లో సిద్ధార్థ కాలేజ్లో పడిందనమాట ఎగ్జామ్ సెంటర్ వచ్చేసి. సో మొత్తానికి అది అయితే చెప్పడం మర్చిపోయానండి. Sir Rahul Banwal sir current affairs అంటే మొత్తం ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశారు, కంప్లీట్ కరెంట్ అఫైర్స్ ఒక వన్ ఇయర్కి సంబంధించిన మ్యాషప్ లాగా. ఒకసారి చూడండి సార్ ఛానల్ చూడండి. అంటే నేను వీడియోస్ జస్ట్ నేను పీడిఎఫ్ కూడా చూడలేదండి, వీడియో చూసుకుంటూ వెళ్ళిపోయాను. యాక్చువల్లీ దానికి సంబంధించిన పీడిఎఫ్ సార్ పెట్టినట్టున్నారు. ఇంకా చెప్పాను కదా సారు యూపీఎస్సీ అంటే next year twenty twenty six civil services ఎగ్జామినేషన్కి కూడా సార్ అయితే గైడెన్స్ ఇస్తున్నారు. నాకు తెలిసి మన ఛానల్లో epfo ఎగ్జామ్ అప్లై చేసిన ప్రతి ఒక్కరికి యూపీఎస్సీ అటెంప్ట్స్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. నాలాంటి అంటే నాలాంటి సిచ్యువేషన్ మ్యాక్సిమం ఎవరికి ఉండకపోవచ్చు. నాకు యూపీఎస్సీ సిఎస్సి అటెంప్ట్స్ లేవు, కాకపోతే upsc epfo అటెంప్ట్ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా మిగతా వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాను. జీరో ఐఏఎస్ యూట్యూబ్ ఛానల్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇట్లాంటి ఛానల్స్ చాలా రేర్గా కనిపిస్తాయి. కనిపించినప్పుడు మనము న్యూ ఆస్పిరెంట్స్కి చెప్పడంలో తప్పేం లేదు కదండి, వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది కదా. ఇంత క్లియర్గా డే టు డే స్ట్రాటజీస్ చెప్పుకుంటూ ఇలాంటి చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది దొరుకుతారు. అక్కడ లాంగ్వేజ్ బ్యారియర్ ఏం లేదు. హిందీలో ఇంగ్లీష్లో రెండిట్లో సార్ అయితే చెప్తున్నారండి. ఇంకా నేను ఆ కరెంట్ అఫైర్సే ఒకసారి చూస్తున్నాను. యాక్చువల్లీ చెప్పాను కదా నవంబర్ థర్టీయత్ వేరే ఒక ఈవెంట్ ఉంది అని చెప్పేసి నేను ఈవెంట్కి వస్తాను అని చెప్పేసి చెప్పాను. ఎగ్జామ్ డేట్ అసలు వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరైనా సరే అంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందే ఏ ఎగ్జామ్దైనా హాల్ టికెట్ వస్తుంది కదా, అంటే అట్లీస్ట్ ఒక వన్ వీక్ ముందైనా వస్తుంది. కానీ ఈ ఎగ్జామ్ సిక్స్ డేస్ ముందుండగా వచ్చింది కదా, నేను అసలు ఇంకా ఎగ్జామ్ జరగదనే అనుకున్నాను. జనవరి సిక్స్టీన్త్ సెవెంటీన్త్ అని చాలా ఛానల్స్లో చెప్పారనమాట. ఇంకా నేను అదే ఫిక్స్ అయ్యాను, ఎగ్జామ్ ఖచ్చితంగా పోస్ట్ పోన్ అవుతుంది, ఇంకా సర్లే జనవరిలో ఉంది కదా లైట్ తీసుకుందాము, ఒక వన్ వీక్ అట్లా కొంచెం రెస్ట్ తీసుకుందాము, తర్వాత మనము అంటే అంటే మరీ ఎక్కువ డిస్టెన్స్ కూడా లేదు కదా, ఎక్కువ గ్యాప్ కూడా లేదు కదా, మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి వెళ్ళి లేబర్ లాస్ కావచ్చు, మనకి ఎకానమీ రిలేటెడే కొంచెం టఫ్గా ఉంటుంది కదా, సో దానికి సంబంధించింది కొంచెం బాగానే బుక్స్ బుక్స్ కాదు కానీ ఇంకా సార్దే పీడిఎఫ్ మళ్ళీ ఒకసారి చూద్దాం అని చెప్పేసి అనుకున్నాను. ఇంకొక టెస్ట్ సిరీస్ అయితే తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను చేసిన టెస్ట్ సిరీస్ తీసుకున్న టెస్ట్ సిరీస్ అయితే అది ఒక టూ టైమ్స్ అట్లా సాల్వ్ చేస్తున్నాను. ఒకసారి ట్రై చేద్దాము, నెగిటివ్ మార్కింగ్ ఎక్కువ ఉంటుంది కదా, ఒకసారి ఆన్లైన్లో ట్రై చేద్దామా అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా టైం కూడా సెట్ అవ్వట్లేదు కాబట్టి ఇప్పుడు నేను ఎగ్జామ్స్ కూడా రాయలేను. ఇంకా జస్ట్ నా దగ్గర ఉన్న పీడిఎఫ్స్ తీసుకొని ఒకసారి మళ్ళీ చూ చూసుకుంటూ వెళ్ళిపోవాలి. సార్ మొత్తం జీరో ఐఏఎస్ ఛానల్వే. వన్స్ ఇది epfo ఎగ్జామ్ అయిపోయింది అని అంటే మళ్ళీ చెప్తున్నానండి, మన ఛానల్లో ఆ క్లాసెస్ అనేటువంటివి ఉంటాయో ఉండయో కన్ఫర్మేషన్ లేదు. యాక్చువల్లీ గ్రూప్ వన్ మెయిన్స్ కూడా క్లాసెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎవరైనా సరే ఇంకా మన ఛానల్లో జాయిన్ కాని వాళ్ళు, గ్రూప్స్కి ప్రిపేర్ అవుదామని అనుకునే వాళ్ళు ఒక్కసారి ట్వంటీ నైన్ రూపీస్ తోటి జాయిన్ అయిపోండి. మనకి Indian polity, Telangana history and general science, ecology ఇవన్నిటికి సంబంధించిన క్లాసెస్ అయితే ఉన్నాయి. అంటే ఏపీ వాళ్ళు కూడా మన ఛానల్లో ఇండియన్ హిస్టరీ క్లాసెస్ చూసి the way I explained వాళ్ళకి చాలా బాగా నచ్చి మెయిన్స్ కూడా చెప్పండి అని చెప్పేసి అంటున్నారండి. నేను మన ఛానల్లో ఉన్న వాళ్ళకు ఇంకొక మాట చెప్తున్నాను, ఏపీ వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి, అసలు స్టార్టింగ్ పాయింట్ ఎట్లా ఎట్లా చదవాలి, ఒక ఆస్పిరెంట్ ఏదైనా ఒక కంటెంట్ని ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చూడాలి, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా చూడాలి, అసలు నోట్స్ అనేటువంటిది ఎట్లా రాసుకోవాలి అనేటువంటిది ఇవన్నీ కనుక తెలియకపోతే నిజంగా చెప్తున్నానండి, ఒక ఆస్పిరెంట్ స్టేజ్లోనే ఉన్నాను నేను, ఇంకా ర్యాంకర్ని కూడా అవ్వలేదు, కాకపోతే కొంత సీనియారిటీ ఉంది కాబట్టి చెప్తున్నాను, ఆ చిన్న కాన్ఫిడెన్స్ తోటి నేను చెప్తున్నాను. ఒకసారి చూడండి, చాలామంది బిగినర్స్కి ఇది లేకనే చాలామంది ఇంకా నాకు రాదు, నాకు చెప్పేవాళ్ళు లేరు అని చెప్పేసి వెనుదిరిగిపోతున్నారు. వన్స్ మీకు కానీ కొంత కొంత నాలెడ్జ్ ఉండి ఒకవేళ కనుక క్లాసెస్ కనుక విని చూడండి, ఒకసారి చూడండి, క్లాసెస్ వినడానికి కొంత టైం ఉంటే డేలో ఒక వన్ అవర్ అట్లా కేటాయించుకొని నేను చెప్పిన ఈ క్లాసెస్ విని నోట్స్ రాసుకోండి. యాజ్ it is నేను నోట్స్ ఎట్లయితే రాసుకున్నానో అట్లా రాసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మీకు క్రిస్ప్గా రాయాలనిపిస్తే అట్లా కూడా రాసుకోవచ్చు. ఒక్కసారి చూడండి, ఎందుకంటే ఒక ఈజీ వేలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అసలు హిస్టరీ అంటేనే హార్డ్ అని చెప్పేసి ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపరు. అట్లాంటి హిస్టరీని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి ఒక స్టోరీ రూపకంగా చెప్పాను. మన ఛానల్లో జాయిన్ అవ్వండి, నేను అంతే ఫోర్స్ ఏం లేదు. ఇన్ కేస్ ఎవరికైనా క్లాసెస్ కావాలి, చాలామంది పర్సనల్గా మెయిల్ చేసి అడుగుతున్నారు చెప్పండి అని. సో నేను అందరికీ వచ్చి చెప్పలేను కాబట్టి క్లాసెస్ స్టార్ట్ చేశాను అనమాట. బిగినర్స్కి ఒక సపోర్ట్ ఉంటుంది, ఒక గైడెన్స్ ఉంటుంది అన్న ఉద్దేశంతో. సో ఒకసారి చూడండి, నన్ను అడిగారు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, అందరికీ వచ్చి చెప్పలేను కాబట్టి ఒక క్లాసెస్ అనేటువంటి జాయిన్ బటన్ ద్వారా అందజేయడం జరిగింది. ఇండియన్ హిస్టరీ క్లాసెస్ చూడొచ్చు, మీ తెలంగాణ హిస్టరీ క్లాసెస్ చూడొచ్చు. ఒకసారి జాయిన్ అయ్యి చెక్ చేయండి. మళ్ళీ మేబీ ఫ్యూచర్లో ఆ క్లాసెస్ ఉంటాయో ఉండవో అన్న ఉద్దేశంతో ముందే చెప్తున్నాను. ఓకేనండి, thank you so much for watching. Video నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.